om namah shivaya, Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే, రేపు అనగా సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం సోమావతి అమావాస్య. ఈ అమావాస్య ప్రతి నెల వచ్చే అమావాస్యల కన్నా ఈ అమావాస్య చాలా చాలా ప్రత్యేకమైనది. రోగ రుణ శత్రు నివారణకు ఒక బ్రహ్మాస్త్రంగా ఈ అమావాస్య సోమావతి అమావాస్య చెప్పబడింది. ఈ రోజు ఏం చేసినా పూజ, లేదంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆరాధనలు, అభిషేకాలు, జపాలు, దానాలు, ఇలా ఏమి చేసినా కూడా రెట్టింపు ఫలితం వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య సోమవారం, అలాగే సింహరాశిలో వస్తున్న అమావాస్య, ఈ కలయిక చాలా అద్భుతమనే చెప్పాలి. ప్రతి నెల వచ్చే అమావాస్య కన్నా ఈ సోమావతి అమావాస్య, అలాగే దీపావళి అమావాస్య అంటాం కదా, ఈ రెండు అమావాస్యలు చాలా చాలా ప్రత్యేకమైనటువంటివి. ఈ రోజు మనం ఏం చేసినా కూడా రెట్టింపు ఫలితం వస్తుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి జరిగిన కథ అనమాట. మహాశివునికి జరిగిన, మహాశివుని అనుభవించిన కథ, బాధ విషయాలు మీకు నేను తెలియజేస్తాను. ఇది నేను ఎలా చెప్పాలి అనేది కూడా నాకు తెలియదు, కానీ షార్ట్ కట్ లో చెప్తాను అనమాట. శివపురాణం ఎవరైనా చదివి ఉంటే క్లియర్ గా వాళ్ళకి అర్థమైపోతుంది. నేను షార్ట్ కట్ లో చెప్తాను. దక్ష ప్రజాపతి ఉంటారు కదా, ఆయన కూతురు సతీదేవి. సతీదేవి మహాశివుణ్ణి ప్రేమిస్తుంది. అయితే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం దక్ష ప్రజాపతికి ఇష్టం ఉండదనమాట. అయితే కానీ కొన్ని విధి విధిరాతను ఎవరు తప్పించలేరు కదా. ఆ రాత ప్రకారం మహాశివునికి సతీదేవికి వివాహం జరిగిపోతుంది. అయితే దక్ష ప్రజాపతి వీళ్ళిద్దరి మీద కక్ష కట్టి ఉంటాడనమాట. కూతురు అల్లుడు, అదే మహాశివుడు సతీదేవి, వీళ్ళిద్దరిని పిలవకుండా ఒక మహాయజ్ఞాన్ని, కార్యక్రమాన్ని ప్రారంభిస్తాడు. అయితే సతీదేవికి ఈ విషయం తెలిసి సతీదేవి చాలా బాధపడుతుంది, నా తండ్రి నన్ను ఆహ్వానించలేదు అని. కానీ నా తండ్రి ఇంటికి వెళ్ళడానికి నాకెందుకు ఆహ్వానం అని ఆలోచించి మహాశివునితో, మహాశివ నేను వెళ్తాను తండ్రి, మా తండ్రి మహాయజ్ఞం చేస్తున్నారు, ఆ యజ్ఞంలో నేను పాల్గొంటాను అని అంటే, మహాశివుడు అక్కడ జరిగిన దారుణాన్ని ముందుగానే గ్రహించి వద్దు అని చెప్తారు. వద్దు అని చెప్పినా కూడా సతీదేవి వినిపించుకోకుండా దక్ష ప్రజాపతి చేస్తున్న యజ్ఞ ప్రదేశానికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే దక్ష ప్రజాపతి మహాశివుణ్ణి చాలా అవమానపూర్వకంగా మాట్లాడతారు. ఆ మాటల్ని, ఆ చేసిన అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి ఆ మహాయజ్ఞంలో జరుగుతున్నటువంటి మంటల్లో దూకేస్తుంది. మహా మహాశివుడు ఈ ఎప్పుడైతే సతీదేవి దూకుతుందో ఆ మంటల్లో దూకగానే మా ధ్యానంలో ఉన్నటువంటి మహాశివుడు ఉలిక్కిపడి లేచి అక్కడ జరిగినటువంటి ఘోరాన్ని ఆ తలుచుకుంటూ బాధతో రుద్ర నృత్యం చేస్తారనమాట. అయితే చాలా బాధతో కన్నీటితో ఉగ్ర రూపం దాల్చి ఆ యొక్క నృత్యంలో తన జటాజుటంలో నుండి భద్రకాళీదేవి, అలాగే వీరభద్రుడు అనే ఇద్దరు ఉద్భవిస్తారు. కాళికామాత అనమాట భద్రకాళి అంటే, వీరభద్రుడు అంటే మహాశివుని యొక్క మరొక రూపం. అయితే వీళ్ళిద్దరూ కూడా ఉద్భవించి వీళ్ళిద్దరూ ఈ బాధని, మన మహాశివుడు అనుభవిస్తున్న వేదనని చూడలేక వీళ్ళిద్దరూ కూడా దక్ష ప్రజాపతి చేస్తున్నటువంటి యజ్ఞం దగ్గరికి వెళ్ళి అదంతా కూడా ధ్వంసం చేస్తారనమాట. ఆ ధ్వంసం చేసినప్పుడు సతీదేవి యొక్క దేహాన్ని, అంటే చనిపోయిన ఆ మృతదేహాన్ని చూసి చాలా బాధపడుతూ ఉంటారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. మహాశివుడు తట్టుకోలేకపోతూ ఉంటారనమాట. అయితే ఆ క్షణంలో మహాశివుడు ఒకానొక టైంలో చంద్రుడికి ప్రాణగండం ఉంటే ఆ గండాన్ని తొలగించి చంద్రుణ్ణి నెలవంక రూపంలో తన తల మీద జటాజుటంలో ప్రతిష్ఠించుకుంటాడు, పెట్టుకుంటారు. అయితే చంద్రుడు మహాశివుడు వెళ్లకుండా చంద్రుడు దక్ష ప్రజాపతి దగ్గర నుంచి వచ్చిన ఆహ్వానానికి వెళ్తాడు. అయితే చంద్రుడు కూడా దక్ష ప్రజాపతి అల్లుడే, పెద్ద అల్లుడు అనమాట. అయితే ఏమవుతుంది అంటే చంద్రుడు మహాశివుడు వెళ్లకుండా తన జటాజుటంలో ఉన్నటువంటి చంద్రుడు ఎలా వెళ్తాడు అని చెప్పి చంద్రుడిని చండీశ్వరుడు అడుగుతారనమాట. ఆ క్షణం అక్కడ అడిగినప్పుడు చంద్రుడు తప్పయింది అని చెప్పేసి క్షమాపణ చెప్తాడు. అయినా కూడా చండీశ్వరుడు వినిపించుకోకుండా ఒక శాపాన్ని వదులుతాడనమాట. అంటే చంద్రుడు ఆ శాపంతో చాలా గాయాల పాలవుతాడు, ఆ అందవికారంగా తయారవుతాడు, శాపంతో బాధపడుతూ ఉంటాడు. వెంటనే అక్కడి నుంచి ఈ నృత్యం చేస్తున్న మహాశివుని దగ్గరికి వెళ్ళి మహాశివుని పాదాల మీద పడి, తండ్రి నన్ను క్షమించు మహాశివ, నేను తప్పు చేశాను, నాకు ఈ శాప విముక్తి కలిగించు అని చెప్పి వేడుకొనగా, నువ్వు చేసిన తప్పుకైనా ఎవ్వరు తప్పు చేసినా కూడా పశ్చాత్తాపం కంటే మరొక ప్రాయశ్చిత్తం ఏమీ లేదు. పశ్చాత్తాపం పడుతున్నావు కనుక నీకు ఒక వరం ఇస్తాను. నీ దోషాన్ని, నీ శాపాన్ని, నీ కష్టాన్ని నివారించుకోవడానికి ఈ రోజు శ్రావణ మాసంలో వచ్చే సోమవారం అమావాస్య రోజున నన్ను అభిషేకించి నన్ను ఆరాధించిన వారికి ఎటువంటి దోషాలు ఉండవు, ఎటువంటి శాపాలు ఉండవు, రోగ రుణ బాధల నుంచి, శత్రు బాధల నుంచి, అన్నిటి నుంచి ఉపశమనం కలుగుతుంది అని చెప్పి ఆ రోజు మహాశివుడు తనంతట తానే చెప్పినటువంటి మాట. ఆ రోజు చంద్రుడు విశేషంగా పూజలు, అభిషేకాలు శివలింగానికి అర్పించి తనకున్నటువంటి కష్టాన్ని, దోషాన్ని, శాపాన్ని దూరం చేసుకొని విముక్తులయ్యి మళ్ళీ యథావిధిగా తను పాత జీవితంలో, అంటే ముందుగా ముందు ఎలా అయితే ఉన్నాడో, ఈ శాపం రాకముందు ఎలా అయితే ఉన్నారో అలాంటి జీవితాన్ని పొందుతాడు. ఈ కథను మీకు నేను షార్ట్ కట్ లో చెప్పడం జరిగింది. శివపురాణం చదవండి, చాలా మంచి జరుగుతుంది, ప్రతి విషయాన్ని మీకు తెలుస్తుంది, తెలుసుకోగలుగుతారు. అయితే ఇప్పుడు మనకి అటువంటి సోమావతి అమావాస్య వచ్చింది అనే విషయాన్ని మీకు తెలియజేయడానికి ఈ కథని నేను చెప్పడం జరిగింది. అయితే మహాశివుడు ఇచ్చినటువంటి వరం సోమావతి అమావాస్య రోజు తనని ఆరాధించి, తనని పూజించి, తనకి అభిషేకం చేసినటువంటి వారికి ఎటువంటి కష్టాలు, ఎటువంటి శాపాలు, ఎటువంటి దోషాలు ఉండవు అని చెప్తున్నారు. కాబట్టి సోమావతి అమావాస్య మనకి వచ్చింది కదా, ఆ రోజున మనం ఏం చేయాలంటే తెల్లవారుజామునే మనం నిద్ర లేవాలి. పగలంతా కూడా మనం నిద్రపోకూడదు. తెల్లవారి మనం కాలకృత్యాలు తీర్చుకొని మహాశివుని ఇంట్లో శివలింగం గాని ఉంటే ఖచ్చితంగా అభిషేకం నిర్వహించండి. సాయంత్రం మహాశివుడు శివాలయానికి వెళ్ళి శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి, మారేడు దళాలతో అభిషేకం చేయండి, అన్నంతో అభిషేకం చేయండి. ఇలా చేసిన తరువాత మహాశివుని యొక్క అష్టోత్తరం కానీ, లేదా పంచాక్షరి మంత్రం కానీ, లేదా మహాశివుని యొక్క ఏవైనా స్తోత్రాలు కానీ నామాలు కానీ జపించండి. మహాశివుణ్ణి ఆరాధిస్తూ ఉండండి. ఆ రోజు ఆ పితృకార్యాలు కూడా, అంటే పితృతర్పణాలు వదులుతారు కదా, ఆ కార్యం కూడా నిర్వహిస్తారు చాలా మంది. అయితే ఈ రోజు వెండితో చేసినటువంటి చంద్రుడిని, చిన్నది గ్రామంలో వస్తుంది, ఆ చంద్రుడిని ఎవరైనా పండితులకు దానం ఇస్తే చాలా చాలా మంచిది అనేది చెప్తున్నారు. అయితే మరొక విషయం ఏమిటంటే ఈ రోజు పంచామృతాలలో పంచదారని ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. అసలు పంచామృతాలలో మనకి పంచామృతాలు అంటే మనం ఏమనుకుంటాం? పాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అని మనం అనుకుంటాం. కానీ ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార కాదు, చెరుకు రసం, ఈ ఐదుటిని పంచామృతాలు అని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అయితే చెరుకు రసం అన్ని వేళలా మనకి దొరకదు కాబట్టి చెరుకు నుండి వచ్చేదే కదా పంచదార, చక్కెర అనే ఉద్దేశంతో చక్కెరని యూజ్ చేస్తున్నాం తప్ప, కానీ పంచామృతాలు అంటే చెరుకు రసం మాత్రమే. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఒకవేళ దొరికితే ఆ రోజు మాత్రం చెరుకు రసాన్ని వాడండి, పంచదారని వాడవద్దు. అయితే ఇలా చేసిన తరువాత స్వామివారి నామస్మరణ చేసి స్వామివారి అనుగ్రహం పొందవచ్చు. మరొక విషయం ఏమిటంటే ఈ రోజు లలిత అమ్మవారిని కూడా ఆరాధించాలి. లలిత అమ్మవారిని, వారాహి అమ్మవారిని, లక్ష్మీదేవిని, ఇలా అమ్మవారి స్వరూపాలైన ఎవరినైనా కూడా మీరు ఆరాధించవచ్చు. లలిత సహస్రనామం, ఇటువంటి వారాహి కవచం, లక్ష్మీదేవి అష్టోత్తరం, లక్ష్మీ సహస్రం, ఇలా ఏదైనా కూడా ఒక్కసారైనా సరే పారాయణ చేయడానికి ప్రయత్నించండి. ఇక స్వామివారికి ప్రదోష కాలంలో అభిషేకం చేసిన తరువాత బ్రాహ్మణుడికి ఖచ్చితంగా స్వయంపాక దానం ఇవ్వడానికి చూడండి. శివాలయంలో ఖచ్చితంగా కూడా అడుగులో అడుగు వేస్తూ ప్రదక్షిణ చేయండి. స్వామివారికి ఫస్ట్ మనం శివాలయంలో అడుగు పెట్టేటప్పుడు ఎలా అడుగు పెట్టాలంటే కుడికాలు ముందు పెట్టాలి. కుడికాలు ముందు పెట్టిన తరువాత స్వామివారిది రాజగోపురం చూసి, తరువాత ధ్వజస్తంభం చూసి, ధ్వజస్తంభ గోపురం చూసి, అప్పుడు నందీశ్వరుడి దర్శనం చేసుకొని అప్పుడు మహాశివుడిని చూడాలి. ఇది మనం చెయ్యవలసింది. అయితే ప్రదక్షిణాలు చెయ్యాలి, స్వామివారికి అభిషేకించాలి, దానం ఇవ్వాలి. ఆ రోజు ఇలా చెయ్యడం వలన రోగ, రుణ, శత్రు నివారణ జరుగుతుంది. అలాగే ఎటువంటి చర్మ దోషాలు ఉన్నా కూడా ఆ రోజు మనకి తొలగిపోతుంది అని చెప్తున్నారు. మరొకటి ఏంటి అంటే చంద్రగ్రహం మనకి ఏమైనా చెడు స్థానంలో ఉంటే ఆ గ్రహం మంచి స్థానంలో ఉంటే ఎటువంటి ఫలితాలను ఇస్తుందో అటువంటి ఫలితాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. శివానుగ్రహం ఖచ్చితంగా కలిగే రోజు సోమవతి అమావాస్య. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజుని వినియోగించుకోండి. మీకున్నటువంటి సమస్యలన్నిటి నుంచి మనకి ఒక్కటి బయటపడవచ్చు. కానీ మన నేను ఒక్కటి చెప్తాను, ఇప్పుడే తినింది ఇప్పుడే మనకి అరిగి మలమూత్ర విసర్జన కాదు కదండి, అవునా కాదా? కాబట్టి ఏదైనా కూడా మనకి త్వరితగతిన వెంట వెంటనే ఏది అయిపోదు. ఇప్పుడు మనం ఒక పని చేశాము, లేదు అనుకుంటే ఒక మొక్క నాటుతున్నాం అనుకోండి, ఒక ఆ మొక్క నుంచి మనం ఒక విత్తనం నాటాము అంటే ఆ విత్తనం నుంచి వెంటనే పండు మన చేతికి వచ్చేయాలంటే వస్తుందా చెప్పండి? రాదు కదా. దాన్ని పెరగాలి, ఆ విత్తనం మొలకగా రావాలి, చెట్టుగా అవ్వాలి, మొక్కగా అవ్వాలి, కాయ రావాలి, పువ్వు రావాలి, కాయ రావాలి, పండు రావాలి, ఆ పండు మన చేతికి రావాలి. అంటే దానికి ఒక కాల పరిమితి ఉంటుంది. మనం మన ధర్మాన్ని మనం పాటించాలి. ప్రతి పూజ చెప్తారు, ప్రతిదీ మనం చేస్తూ ఉండాలా అనే అనుమానం చాలా మందిలో ఉందండి. నేనే కాదు, ప్రతి సోషల్ మీడియాలో చాలా వీడియోస్, చాలా ఏది ఏ ఒక్క పర్వదినం వచ్చినా కూడా ఇంటిమేట్ ఇస్తూ ఉంటారు, ఇది చెయ్యాలి అని చెప్తూ ఉంటారు కదా. దానివల్ల చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. కానీ నేనేం చెప్తానంటే ఏ కన్ఫ్యూజ్ అవ్వద్దు, వచ్చే ప్రతి పర్వదినాన్ని కూడా వినియోగించుకోండి. ఒకదా ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కితేనే మనం పై స్థాయికి వెళ్ళగలం. ఒకేసారి ఇక్కడి నుంచి మనం పైకి ఎక్కాలి అంటే పడిపోతాం కిందకి. కనుక ప్రతి ఒక్కరూ కూడా చెప్పే ప్రతి విషయాన్ని ఆచరించడానికి ప్రయత్నించండి. ప్రతి మంచి పర్వదినాన్ని కూడా వినియోగించుకోండి. మనకి తిన్న వెంటనే మలమూత్ర విసర్జనకి రాదు. తరువాత మనం ఆ మొక్క మొలక మనం విత్తనం నాటిన వెంటనే పండై మన చేతికి వచ్చేది. మనకి రోజు రోజున రోజు రోజుకి మన ధర్మాన్ని మనం పాటించాలి. బా ఫలితం భగవంతుని మీద వదిలేయాలి. ప్రతి ఒక్కరికి వీడియో అర్థమైందని అనుకుంటాను. చెప్పే ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.